ప్రొద్దుటూరులోని ప్రజల కుటుంబ పరిస్థితులు మారాలన్నా, వ్యవస్థల్లో మార్పు రావాలన్నా చదువే అన్నిటికీ పరిష్కారం అని నమ్మిన మహోన్నత వ్యక్తి మన పెద్దాయన నంద్యాల Varadarajula Reddy. Proddatur భవిష్యత్తు కోసం ఆయన హయాంలో విద్యా వ్యవస్థకు పెద్దపీట వేయడం జరిగింది. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం రాష్ట్రంలో నాలుగవ కళాశాలగా నూట ముప్పై ఐదు కోట్లతో ప్రొద్దుటూరులో ప్రభుత్వ పశువైద్య కళాశాల నిర్మించడం జరిగింది. ప్రొద్దుటూరులోని విద్యార్థిని విద్యార్థులను గొప్ప ఇంజనీర్లుగా తయారు చేయాలనే సంకల్పంతో నూట ఇరవై కోట్లతో యోగి వేమన ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించడం జరిగింది. సమాజంలో ఎన్నో రుగ్మతలు, ఈ రుగ్మతలన్నిటికీ పరిష్కారం చదువు ఒకటే అని తలచి ప్రతి వ్యక్తి చదువుకోవాలనే ఉద్దేశంతో వెల్లాలలో ప్రభుత్వ గురుకుల పాఠశాలను నెలకొల్పడం జరిగింది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో బాల బాలికల ఉజ్వల భవిష్యత్తు కోసం రాజుపాలెం మండలం పర్లపాడులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మైనారిటీల బాలికల ఉజ్వల భవిష్యత్తు కోసం బాలికల ఉర్దూ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరులో ఇంతటి విద్యా వ్యవస్థను ఏర్పాటు చేసిన మా పెద్దాయనని మళ్ళీ గెలిపించుకుంటాం.